హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక కొత్త నోటిఫికేషన్ మీ ముందుకు వచ్చింది. నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పనే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లా ఉపాధి కల్పన కార్యాలయం ద్వారా నాలుగు వందల యాభై ఒకటి పోస్టులకు జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఈ జాబ్ మేళాకు టెన్త్, ఇంటర్, ఐటీఐ, డిప్లొమా, ఏదైనా డిగ్రీ వంటి అర్హతలు గలవారు అర్హులు. ఈ జాబ్ మేళాకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం దిగువన తెలుపబడింది. పూర్తి సమాచారం తెలుసుకొని అర్హత మరియు ఆసక్తి కలిగిన వారు స్వయంగా జాబ్ మేళాలో ఇంటర్వ్యూకు హాజరై ఎంపిక కావచ్చు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన శ్రీకాకుళం జిల్లాలో జిల్లా ఉపాధి కార్యాలయం మరియు నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఈ జాబ్ మేళాకు పదవ తరగతి, ఇంటర్, ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ వంటి వివిధ రకాల అర్హతలు కలిగిన వారు హాజరు కావచ్చు. ఈ జాబ్ మేళాకు అర్హత గల నిరుద్యోగ పురుష లేదా మహిళా అభ్యర్థులు హాజరై ఎంపిక కావచ్చు. జాబ్ మేళాకు హాజరు కావడానికి ఎటువంటి ఫీజు లేదు. నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ పేరు జిల్లా ఉపాధి కార్యాలయం, శ్రీకాకుళం జిల్లా. ఇవి ప్రైవేటు ఉద్యోగాలు. మొత్తం పోస్టులు నాలుగు వందల యాభై ఒక్క పోస్టులు. అర్హతలు టెన్త్, ఇంటర్, ఐటీఐ, డిప్లొమా, ఏదైనా డిగ్రీ. కనీస వయసు ఈ జాబ్ మేళాకు హాజరు కావాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్ట వయస్సు ఈ జాబ్ మేళాకు హాజరు కావడానికి గరిష్ట వయస్సు నలభై ఐదు సంవత్సరాలు. ఇంటర్వ్యూ తేదీ ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఉదయం పది గంటలకు ప్రారంభం అవుతుంది. ఇంటర్వ్యూ జరిగే ప్రదేశం D L T C government I T I government hospital junction. మీరు సెలెక్ట్ అయ్యే ఉద్యోగం బట్టి జీతం ఆధారపడి ఉంటుంది. కనీసం పదివేలు, గరిష్టంగా ఇరవై ఒక్క వెయ్యి. ఈ జాబ్ మేళాకు హాజరు కావడానికి ఫీజు లేదు. ఎంపిక విధానం: ఇంటర్వ్యూకు హాజరైన అభ్యర్థులను కంపెనీ వారు ఇంటర్వ్యూ చేసి ఎంపిక చేస్తారు. ఇంటర్వ్యూకు హాజరయ్యే అభ్యర్థులు తప్పనిసరిగా ఫార్మల్ డ్రెస్ ధరించాలి. Aadhaar card, passport size photo, resume పట్టుకొని వెళ్ళాలి. ఎన్సిఎస్ రిజిస్ట్రేషన్ చేయాలి. ఎన్సిఎస్ రిజిస్ట్రేషన్ విధానం: ఆన్లైన్లో క్రింద ఇచ్చిన లింక్ ఉపయోగించి రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటర్వ్యూ వెళ్ళాలి. పూర్తి పీడిఎఫ్ లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఇచ్చే నోటిఫికేషన్ వెంటనే మీకు చేరుతుంది. Thanks for watching.